హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడే కాన్సెప్ట్ ఏంటంటే చెడు చేయకు మంచి మాత్రమే చేయి అనే కాన్సెప్ట్ గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నాము. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కాన్సెప్ట్ కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే చెడు అంటే ఏమిటి? చెడు అంటే నీకు ఈ సమాజానికి నష్టం కలిగించేది చెడు, నీకు ఈ సమాజానికి నష్టం కలిగించనిది మంచి. అంటే నీకు ఈ సమాజానికి లాభం కలిగించేది కానీ నష్టం కలిగించనిది కానీ దాన్ని మంచి అంటారు. సపోజ్గా ఒక వ్యక్తి దొంగతనం చేస్తే అది దొంగతనం చేసిన వ్యక్తికి లాభం, కానీ ఎవరైతే దోపిడీకి గురయ్యారో అది వారికి నష్టం కలిగిస్తుంది. ఒకవేళ ఒక అప్పుడు ఈ దొంగతనం చేసిన వ్యక్తి ఆనందంగానే ఉంటాడు, కానీ ఎవరైతే దోపిడీకి గురయ్యాడో అతను చాలా బాధపడతాడనమాట. అతని స్థానంలో మనముండి ఆలోచించాలి. మనం అతన్ని బాధ పెడితే, ఒకవేళ అత అతని స్థానంలో మనమే ఉంటే అది అప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి అనేది ఆలోచించాలి. ఒకవేళ ఎవరన్నా అట్లా దయ లేకుండా ఎవరైనా అతను దొంగతనం చేస్తే, దొంగతనం చేసి దొరికిపోయిన తర్వాత అప్పుడు దొంగతనం చేసి దొరికిపోయిన వ్యక్తికి కూడా అది నష్టమే కలిగిస్తుందన్నమాట. అతనికి నష్టమే కలుగుతుంది. ఆ తర్వాత అతనికి శిక్ష పడుతుంది, అతను చాలా ఇబ్బంది పడతాడు. అంటే దొంగతనం చేసి అతను నష్ట ముందు అతన్ని ఎవరు చూడట్లేదులే అని అతను ఆనందపడిన తర్వాత దొరికిపోయిన తర్వాత అతను చాలా బాధపడతాడు, చాలా ఇబ్బంది పడతాడు. ముందు దోపిడీకి గురైన వ్యక్తి బాధపడితే తర్వాత దొంగతనం చేసి దొరికిపోయిన వ్యక్తి బాధపడతాడనమాట. అంటే చెడు చేయడం వలన ఏ విధంగా చూసుకున్న నష్టమే ఉంది తప్ప లాభం అనేది ఏమాత్రం లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే అసలు ఈ మంచి చెడుల కాన్సెప్ట్ అనేది ఎలా వచ్చిందంటే, పూర్వకాలం నుంచే, ఆది మానవుల కాలం నుంచే మనిషి ఆనందంగా ఉండాలి, డెవలప్ అవ్వాలి అన్న కాన్సెప్ట్లో నుంచే, అన్న భావనలో నుంచే ఈ మంచి చెడు అనే ఆలోచనలు పుట్టుకొచ్చాయన్నమాట. అయితే ఈ దొంగతనాలు ఇటువంటి మాత్రం ఇటువంటి చెడు విషయాలే కాదు, మన ప్రవర్తనకు సంబంధించిన చెడు విషయాలు కూడా మనం చేయకూడదు అనమాట. ఇతరులతో దురుసుగా ప్రవర్తించడం కానీ అట్లా చేయకూడదు. ఇంకా ఇంకా చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఏం పట్టించుకోకుండా చెడ్డ పనులు చేస్తుంటాము, చెడ్డ విషయాలు మాట్లాడుతూ ఉంటాము. అవి మనకు తెలియకుండానే అవి మనకు నష్టం కలిగిస్తూ ఉంటాయి.
అవి మనకు తెలియకుండానే మనకు చాలా నష్టం కలిగిస్తూ ఉంటాయి. అవి మనకు చాలా నష్టం కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు ఏ విధమైన చెడ్డ పనులు చేయకూడదు. కాబట్టి దయచేసి ఎవరు ఏ విధమైన చెడ్డ పనులు చేయకూడదు. చెడ్డ పనులు చేయడం వలన తాత్కాలికంగా నీకు ఆనందంగా అయితే ఉంటుందేమో కానీ భవిష్యత్తులో నువ్వు చాలా తప్పకుండా ఇబ్బందులు పడతావు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మరి చెడ్డ పనులు చేసేవాళ్ళు చాలామంది డెవలప్ అవుతున్నారు, మంచి పనులు చేసేవాళ్ళే వెనకబడిపోతున్నారు అని మీరు అనొచ్చు. అయితే చెడ్డ పనులు చేసేవాళ్ళు డె డెవలప్ అవుతున్నారు, చెడ్డ పనులు చేయని వాళ్ళే వెనకబడిపోతున్నారు అని మీరు అనొచ్చు. అయితే ఇది అసలు ఎక్కడ ఉందంటే ఇది ఒక సామాజిక లోపం, ఇది ఒక సామాజిక సమస్య, ఇది ఇది ఒక సామాజిక సమస్య అనమాట. ఎలా అంటే ఒక వ్యక్తి తప్పు పని చేస్తే అతనికి విధించే శిక్షలు ఎలా ఉంటాయంటే పూర్వకాలం నుంచి నేటి వరకు కూడా ఎలా ఉన్నాయంటే ఆ వ్యక్తి యొక్క డబ్బును కానీ ఆ వ్యక్తి యొక్క రాజకీయ పలుకుబడిని బట్టి కానీ ఉంటున్నాయి. చాలా సందర్భాల్లో, అన్ని సందర్భాల్లో కాకపోయినా చాలా సందర్భాల్లో అలాగే ఉంటున్నాయి. మనకు ప్రత్యక్షంగా కనిపించకపోయినా పరోక్షంగా తెర వెనుక జరిగే సూత్రం మాత్రం ఇదే అన్నమాట. బలహీనంగా ఉండే వ్యక్తికి మాత్రం కరెక్టుగా చాలా ఇబ్బందికరమైన శిక్షలు ఉంటాయి. బ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలంగా ఉన్న వ్యక్తికి మాత్రం శిక్షలు చాలా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సపోజ్గా ఒక కోటీశ్వరుడు కానీ అవినీతిపరుడైన రాజకీయ నాయకుడు కానీ వాళ్ళు అవినీతికి పాల్ పాల్పడి శిక్ష అనుభవించినప్పుడు వారికి అనేక సౌకర్యాలు కల్పించడం లేదా ఏదో ఒక విధంగా వాళ్ళు బయటకు వచ్చే విధంగా అనేక మంది వారికి హెల్ప్ చేస్తుంటారు. కానీ ఒక పేద వ్యక్తి ఏదైనా తప్పు చేసి జైల్లో పెడితే, జైల్లో ఉంటే అతన్ని రక్షించడానికి ఎవరు ముందుకు రారు. అతను తప్పకుండా పూర్తిగా శిక్ష అనుభవించి బయటకు రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే అసలు ఈ సమస్యను నివారించడం ఎలా అంటే స సమాజం అంతా ఒక్కతాటి మీద ఉన్నప్పుడే ఈ సమస్యను మనం నివారించగలము. సమాజం అంతా ఒక్కతాటి మీద ఉండకపోతే ఈ సమస్యను మనం నివారించలేము. ఎలాగంటే ఒక వ్యక్తి తప్పు చేస్తే అతను బలవంతుడైనా బలహీనుడైనా సరే అతను పూర్తిగా శిక్ష అనుభవించేంత వరకు కూడా అనుభవించేలా చేయాలి. ఒకవేళ అతను తప్పించుకొని బయటకు వస్తే సమాజమే ఎదురు తిరిగి ధర్నాలు చేసి దాడులు చేసి అతను పూర్తిగా శిక్ష అనుభవించేలా అతను పూర్తిగా శిక్ష అనుభవించేలా చర్యలు తీసుకోవాలి. సపోజ్గా ఒక బలవంతుడైన వ్యక్తి ఏదైనా విషయంలో శిక్షకు గురైతే అతన్ని రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అతన్ని బయటకు జైల్లోంచి బయటకు తీసుకురావడానికి అనేక మంది పని చేస్తుంటారు. ఇటువంటి సమయంలోనే సమాజంలోని వ్యక్తులు అందరూ ఒక్కతాటి పైకి వచ్చి వారు పూర్తిగా స శిక్ష అనుభవించిన తర్వాతే బయటికి వచ్చేలాగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళను అణగదొక్కడం, అణచివేయడం, చంపివేయడం ఇట్లాంటివి చేస్తుంటారు ఒక్కొక్కరినైతే. అదే సమాజంలోని మనుషులందరూ ఒక్కతాటిపైకి వచ్చి వారు పూర్తిగా శిక్ష అనుభవించేలాగా వారి మీద చర్యలు తీసుకుంటే అప్పుడు మాత్రమే ఈ చె చెడ్డ పనులను కానీ, దారుణాలను కానీ, అవినీతిని కానీ అరికట్టగలుగుతాం మనము. ఈ అయితే ఈ అయితే ఈ ధనవంతులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళు చెడ్డ పని చేసి జైల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అనేక రకాల ఫేక్ ప్రాపగాండాను ప్రచారం చేస్తుంటారు. ఎందుకంటే మా కులం ఫలానాది కాబట్టి మాకు శిక్ష విధించారు, మా మతం ఫలానాది కాబట్టి మాకు శిక్ష విధించారు, అదే ఫలానా కులానికి చెందిన వాళ్ళని అయితే ఫలానా మతానికి చెందిన వాళ్ళని అయితే శిక్ష విధించే వాళ్ళ అని ప్రజలు సానుభూతి పొందే పనులు చేస్తుంటారు. ఏది ఏమైనప్పటికీ ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా తప్పు తప్పే. కాబట్టి ఎవరు తప్పు పనులు చేయకూడదు, చెడ్డ పనులు చేయకూడదు. ఎవరైనా చెడ్డ పనులు చేసి శిక్ష నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రజలందరూ ఒక్కతాటిపైకి వచ్చి అతన్ని జైల్లో వేసేంత వరకు, అతను జైల్లో పూర్తికాలం శిక్ష అనుభవించి అనుభవించేంత వరకు కూడా ఎవరు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఎవరైనా మాలాంటి వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు ప్రశ్నిస్తే మా మీద జా దాడులు చేయడము, అణచివేయడము ఇట్లాంటివి చేస్తుంటారు. కాబట్టి ప్రజలందరూ కలిసికట్టుగా ఒక్కతాటిపైకి వచ్చి కలిసికట్టుగా ఒక్కతాటి పైకి వచ్చి ధర్నాలు చేసి ధర్నాలు చేసి వారు పూర్తిగా శిక్ష అనుభవించేలాగా వారు పూర్తిగా శిక్ష అనుభవించేలాగా ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకునే విధంగా వారి వారు ప్రయత్నాలు చేస్తే సమాజం బాగుపడుతుంది. మనము హ్యాపీగా ఉంటాం, సమాజం హ్యాపీగా ఉంటాం, అందరూ హ్యాపీగా ఉంటారు. కాబట్టి కాబట్టి ఈ విషయాన్ని దయచేసి అందరూ మనసులో ఉంచుకోండి. నా వీడియో అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.